సోమవారం ఆపరేషన్ స్వేచ్ఛ టూలో భాగంగా శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మరియు పొందూరు మండలాల్లో బాండెడ్ లేబర్ మరియు చైల్డ్ లేబర్ రెస్క్యూ నిర్వహించడం జరిగింది. ఈ రెస్క్యూకి ముఖ్య అతిథిగా R Sanyasi Naidu, senior civil judge మరియు జిల్లా బాలల రక్షక విభాగం నుండి District Child Protection Officer K V Ramana, Assistant Labour Officers తదితరులు పాల్గొన్నారు. ఈ రెస్క్యూలో భాగంగా షాపులో పనిచేస్తున్నటువంటి పద్దెనిమిది సంవత్సరాలలోపు బాల బాలికలను గుర్తించి వారికి మరలా స్కూల్లో లేదా కాలేజీలో చేర్పించి పనిలో పెట్టుకుంటున్నటువంటి షాపు యాజమాన్యులపై కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఆ, మనకి రాష్ట్ర ప్రభుత్వం అలాగే State Legal Services Authority, Police Department, Women and Child Welfare Department సంయుక్తంగా హెడ్ ఆఫీస్ నుంచి ఇచ్చిన ఆదేశాల మేరకు ఆపరేషన్ స్వేచ్ఛ టూ అనే ఒక కార్యక్రమాన్ని ఈ నెల ఐదో తేదీ నుంచి పదకొండో తేదీ వరకు కూడా ఆ, నిర్వహించమని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా మెయిన్ మెయిన్ టౌన్స్లోన హాట్స్పాట్స్ని ఐడెంటిఫై చేసుకొని ఈ షెడ్యూల్ ప్రకారం ఆ ఆ ప్లేసెస్ విజిట్ చేసి కొన్ని కొన్ని ఇంపార్టెంట్ వర్క్షాప్స్లో కానీ లేదా మెకానిక్ షెడ్స్లోను, ఎస్టాబ్లిష్మెంట్స్, షాప్స్లోన ఎవరైతే చైల్డ్ లేబర్ ఉంటారో వాళ్ళని ఈ స్పెషల్ డ్రైవ్ ద్వారా ఐడెంటిఫై చేసి అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్స్తో, ముఖ్యంగా Labour Department, Education Department, Police Department, Women and Child Welfare Department, judicial department వీళ్ళంతా సమన్వయంగా ఆ, ఈ రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించి ఆ పిల్లల్ని ఐడెంటిఫై చేసి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా వాళ్ళని మళ్ళీ రెగ్యులర్గా స్కూల్స్లో జాయిన్ చేసే కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు చిలకపాలెం, ఆ, అలాగే పొందూరు, ఈ రెండు మండలాలు ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించాము. అందులో మేము అందరం పార్టిసిపేట్ చేయాలి.